తిరుమల లడ్డు అపవిత్రంపై ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు సీఎం చంద్రబాబు. సిట్ నివేదిక ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మరోవైపు దేవదేవుడి సన్నిధిలో జరిగిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా రేపు తిరుమలలో శాంతి యాగం చేపట్టారు. అనంతరం పంచగవ్య ప్రోక్షణ నిర్వహించనున్నారు అర్చకులు.
శ్రీవారి లడ్డూపై కొనసాగుతున్న వివాదం.
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
దేవుడు ని రాజకీయాల కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం.
కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రభుత్వానికి టీటీడీ నివేదిక. సీఎం, డిప్యూటీ సీఎంలతో ఉన్నతాధికారుల భేటీ. తిరుమలలో సోమవారం మహాశాంతి యాగం. ఏపీ రాజకీయాల్లో కాకరేపుతున్న తిరుమల లడ్డూ లడాయి రోజుకో మలుపు తిరుగుతోంది. గత కొన్నేళ్లుగా శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడుతున్నారు అనే విషయం వెలుగులోకి రావడంతో రాజకీయంగా ఈ అంశం తీవ్ర దుమారం రేపింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పార్టీలకు అతీతంగా ఈ అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు టీటీడీ అధికారులు. కల్తీ నెయ్యికి సంబంధించి పూర్తి నివేదికను సీఎంకు అందజేశారు ఈవో శ్యామలరావు. ఎప్పుడెప్పుడు టెండర్లు పిలిచింది, ఏ సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేసింది, ఎంత ధరకు నెయ్యిని కొనుగోలు చేసింది తదితర అంశాలను ఈ నివేదికలో పొందుపరిచినట్టు తెలుస్తోంది. దేవదేవుడి సన్నిధిలో జరిగిన ఈ ఘోర అపరాధానికి ప్రాయశ్చితంగా ఏం చేయాలనే దానిపైన ముఖ్యమంత్రితో చర్చించారు అధికారులు. పశ్చాత్తాప పరిహారంగా చేయాల్సిన ప్రక్రియను ముఖ్యమంత్రికి వివరించిన ఈవో శ్యామలరావు తిరుమలలో మహాశాంతియాగం, సంప్రోక్షణ వంటి అంశాలపై ఆగమ పండితులు, పీఠాధిపతుల సమావేశంలో చేసిన సమాలోచనలను ముఖ్యమంత్రికి తెలియజేశారు. అయితే జీయర్ స్వాములు, కంచి పీఠాధిపతి సహా సనాతన ధర్మ పరిరక్షణ పెద్దలతో కూడా ఈ అంశంపై చర్చించాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. వారి సూచనల ప్రకారం సోమవారం తిరుమలలో మహాశాంతి యాగానికి ఏర్పాట్లు చేస్తున్నారు టీటీడీ అధికారులు. తిరుమల సన్నిధిలో జరిగిన అపరాధానికి 11 రోజుల ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. గుంటూరు జిల్లా నంబూరు దశావతార వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసిన పవన్ టీటీడీపై శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉందన్నారు. అపవిత్రం జరుగుతున్నా చూస్తూ కూర్చుంటే అది పొరపాటే అవుతుందన్నారు. అమృతతుల్యంగా పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకుల వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైందన్నారు పవన్.
జంతు అవశేషాలతో అది మలినమైందని, విశృంఖల మనస్కులే ఇలాంటి పాపానికి ఒడిగడతారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే లడ్డూ వివాదంలో ఎలాంటి రాజకీయ లాభాపేక్ష లేదన్నారు పవన్. ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందేనన్నారు. ఇందులో భాగంగా ప్రాయశ్చిత్త దీక్ష చెయ్యాలని సంకల్పించానన్నారు పవన్.
అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళింది, టీటీడీ లడ్లు వెళ్ళింది. ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది. ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది. దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తే వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతుదారులు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా. రామతీర్థం గొడవప్పుడు 219 గుడుల్ని మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీదకి ఆ రోజే వచ్చామని గుర్తుపెట్టుకోండి.